చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ కొయ్యకోడలు. పూర్వం హస్తినాపురంలో శివదత్తుడనే బ్రాహ్మడుండేవాడు. ఆయన గొప్ప ధనికుడు. అయినా ఆయన జీవితానికి సుఖమన్నది ఎరగడు. ఎందుచేతనంటే ఆయన భార్య పరమ క్రూరాత్మురాలు, గయ్యాలి. అటువంటి భార్యతో వేగలేక చివరకు శివదత్తుడు ఇంటి నుంచి పారిపోయి సన్యాసం పుచ్చుకున్నాడు. శివదత్తుడికి ముగ్గురు కుమారులుండేవారు. పెద్దవాడికి వివాహమై కోడలింటికి రాగానే అత్తగారు కోరంటకం పెట్టనారంభించింది. ఈ కష్టాలు కొంతకాలం భరించి పెద్ద కోడలు పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆమె వెనకనే ఆమె భర్త కూడా అత్తవారిల్లు చేరి ఇల్లరకం ఉండసాగాడు. తరువాత రెండవ వాడి భార్య కాపురానికి వచ్చింది. వాడి భార్యను కూడా గయ్యాలి అత్తగారు కాల్చుకు తినసాగింది. పరమ సాధ్వి అయిన రెండవ కోడలు అత్తగారు పెట్టే కష్టాలు భరించలేకపోయింది. పుట్టింటికి వెళితే గౌరవంగా ఉండదని ఒకనాడు ఆమె ఉరిపోసుకుని చనిపోయింది. భార్య పోగానే మనోవ్యాధితో రెండవ కుమారుడు మంచం పట్టి కొద్ది కాలానికే మరణించాడు. తన అన్నలిద్దరి గతి చూసిన మూడవ కొడుకు వసుదత్తుడనేవాడు తన తల్లికి ఎలాగైనా మంచి గుణపాఠం నేర్పదలుచుకున్నాడు. ఆవిడ ఇంత గయ్యాలి మనిషి అయినప్పటికీ ఇంట్లో మగవాళ్ళు ఉదారవంతులు కావటం చేత ఆవిడ చేసే దౌర్జన్యం ఎవ్వరికీ తెలియదు. పెద్ద కోడలు గడుసుది కావటం చేత భర్తను వశపరుచుకుని పుట్టింటికి పారిపోయిందని, రెండవ కోడలు అఘాయిత్యం చేత ఆత్మహత్య చేసుకున్నదని బయట వాళ్ళు అనుకునేవారు. తల్లి దుర్మార్గం నలుగురికి తెలిసి వచ్చేటట్టు చేయటానికి వసుదత్తుడు ఒక ఉపాయం ఆలోచించాడు. వాడు ఒకరోజు పొరుగురు వెళ్ళి మనిషి ఎత్తు కొయ్య బొమ్మను చేయించాడు. అర్ధరాత్రి వేళ ఆ బొమ్మను బండిలో తెచ్చి తన ఇంటి పక్కనే మరొక ఇంట్లో ఉంచి, ఆ ఇంటికి గడియ వేసి వాకిలి దగ్గర దాసీదాన్ని కాపలా ఉంచి తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, నేను పెళ్లి చేసుకుని వచ్చాను. నా భార్య మన ఇంట ఉంటే లేనిపోని పోట్లాటలు వస్తాయి. అందుచేత దానిని పక్క ఇంట్లో ఉంచాను. అది ఇక్కడికి రాను వద్దు, నువ్వు అక్కడికి పోను వద్దు అన్నాడు. తల్లి సరేనన్నది. కానీ పెద్ద కోడలిద్దరి మీద ఉన్న కసి మూడో దాని మీద తీర్చుకోలేకపోతున్నాయని బాధపడింది. ఒకనాడు కొడుకు ఇంట్లో లేకుండా చూసి ఆమె రోకలి బండతో తల పగలగొట్టుకుని పెడబొబ్బలు పెట్టసాగింది. ఆ సమయానికి కొడుకు కూడా వచ్చాడు. ఏమైందని అక్కడ చేరిన అందరూ అడిగారు. చూశారా, నా కోడలు అకారణంగా వచ్చి రోకలి బండతో నా తల పగలగొట్టి లోపలికి పోయి తలుపు వేసుకున్నది అని ఆ గయ్యాలిది అందరికీ చెప్పింది. ఎంత పని జరిగింది అనుకుంటూ అందరూ పొరుగింట్లోకి జొరబడి చూసేసరికి ఏమున్నది, కొయ్యి బొమ్మ.
ఇదే నా భార్య, ఇదే మా అమ్మను రోకలతో తల పగలగొట్టి లోపలికి వచ్చి తలుపేసుకున్నది అని వసుదత్తుడు అందరికీ చెప్పాడు. అందరూ గయ్యాలి దాన్ని హేళన చేశారు, బాగా తిట్టారు. ఆ తర్వాత కొన్నాళ్లకు వసుదత్తుడు మంచి కన్యను చూసి పెళ్లాడాడు. ఆ పిల్లను అత్తగారు ఎన్నడూ పల్లెత్తు మాట అన్న పాపాన పోలేదు. ఇక తర్వాత మనం చెప్పుకోబోయే కథ రాకుమారి పంతం. చింతపల్లి చాలా చిన్న గ్రామం. ఆ గ్రామంలో చలపతి అనే యువకుడొకడు ఉండేవాడు. తల్లిదండ్రులు హఠాత్తుగా చనిపోవటంతో వాడు మేనమామ పంచన చేరవలసి వచ్చింది. వాడి అత్త బ్రహ్మదేవమ్మ పరమగయ్యాలి. చలపతి ఇంటికి వచ్చిన రోజునే ఆమె పాలేరును పని మనిషిని పనుల్లోంచి తీసివేసింది. ఆ కారణంగా చలపతి ఇంటెడు పని ఒక్కడే చేయవలసి రావటంతో ఏడాది తిరగకుండానే వాడి ఎడమ చెయ్యి చచ్చుబడిపోయింది. ఒంటి చేత్తోనే ఇంటి పనులన్నీ చేస్తున్నా బ్రహ్మదేవమ్మకు చలపతి పట్ల ఏమాత్రం జాలి కలిగేది కాదు. ఆమె చాలా స్థూలకాయురాలు కావటంతో ఆయాసపడుతూ ఇంటి వసారాలో ఉన్న ఉయ్యాల బల్ల మీద కూర్చుని వేరుశనక్కాయలు తింటూ చలపతిని త్వరగా ఇల్లు ఊడవమని, బట్టలు ఉతకమని నానా తిట్లు తిడుతూ ఉండేది. చలపతి క్రమంగా బ్రహ్మదేవమ్మ అత్తను బ్రహ్మరాక్షసి అత్త అని అనుకోవటం ప్రారంభించాడు. ఆ సంవత్సరం ఎడతెరిపి లేని వర్షాల వల్ల వేరుశనగ పంట దెబ్బతినిపోవటంతో వాటి ధర బాగా పెరిగిపోయింది. పట్టణంలో వేరుశనక్కాయలు కొంత చౌకగా అమ్ముతున్నారని విన్న బ్రహ్మదేవమ్మ చలపతితో, ఒరే సోమరి వెధవా, నువ్వు వెంటనే పట్నం వెళ్ళి బాగా బేరం చేసి ఒక వేరుశనక్కాయల బస్తా భుజాన వేసుకురా. బాడుగుబండి అంటూ డబ్బు తగిలేశావో నీ వీపు చిట్లగొడతాను అన్నది. చలపతి ఉండే గ్రామానికి పట్టణానికి మధ్య ఒక అడవి ఉన్నది. క్రూరమృగాల భయం వల్ల ఎవ్వరూ ఆ అడవి మార్గాన ఒంటరిగా ప్రయాణం చెయ్యరు. చలపతి తప్పనిసరి కనుక ఒంటరిగా బయలుదేరి పట్నం చేరి అక్కడ వేరుశనక్కాయలు ఒక బస్తాకు సరిపోసుకుని తిరుగు ప్రయాణం అయ్యాడు. వాడు అడవి మార్గాన కొంత దూరం నడిచి బస్తా బరువుకు బాగా అలసిపోయి ఒక చెట్టు కింద దానిని దించి ఆయాసపడుతూ కూర్చున్నాడు. నాలుగైదు నిమిషాల కాలం గడిచే లోపల నల్లని దుస్తులతో, చింపిరి తలతో, చేతిలో వంకర టింకరగా ఉన్న కర్ర ఒకటి పట్టుకుని ఒక ముసలిది వాడి దగ్గరకు వస్తూ, ఎవడ్రా వాడు? నేను ఏనాడో విత్తనం వేసి మొలకించిన ఇంత పెద్ద దిరిసిన చెట్టు కింద నే కూర్చునే చోట హాయిగా కూర్చున్నాడు. ఆ ఎన్ని గుండెలు ఎన్ని గుండెలు అన్నది కీచు గొంతుతో. చలపతి ఆ వికృతాకారాన్ని చూసి ముందు భయపడి అంతలోనే తెప్పరిల్లి గుండె దిటవు చేసుకుని, నేనే అత్తయ్యా చలపతిని. నీకు మా బ్రహ్మదేవమ్మ అత్తయ్యకు మధ్య ఎలాంటి పోలికలు లేవు, ఆశ్చర్యం అన్నాడు.
ఆ జవాబుకు ముసలిది ఒక క్షణం నివ్వెరపోయి, ఏమన్నావు, ఆశ్చర్యమా? నన్ను చూసిన వాళ్ళు ఎవరైనా భయంతో వణికిపోతారు. నువ్వు ఆశ్చర్యపడుతున్నావా? నీ ధైర్యానికి మెచ్చాను. నాకు నీ బ్రహ్మదేవమ్మ అత్తయ్యకు మధ్య పోలికలు లేవన్నావు. సరే, ఇంతకు నీవనే ఆ అత్త ఎలా ఉంటుందేం అని అడిగింది. ఆ ప్రశ్నకు చలపతి కాసేపు తలగోక్కుని, మా అత్తయ్య ఈ దిరిసిన చెట్టు బోదిలా ఉంటుంది. నువ్వేమో ఎండికాలిన కట్టెపుల్లలా ఉన్నావు. నీ వేషం నిన్ను చూస్తుంటే ఎవరైనా మాంత్రికురాలు అనుకోగలరు అన్నాడు. ఆ మాటలకు ముసలిది పెద్దగా నవ్వి చేతిలోని కర్రను గాలిలో తిప్పుతూ, ఒరే మతిమాలిన వెధవ, ఎవరో అనుకోవడం కాదు, నేను నిజంగానే మాంత్రికురాల్ని. ఎన్ని మంత్రతంత్రాలు నేర్చినా శరీరానికి అప్పుడప్పుడు ఏదో ఒక వ్యాధి సోకక తప్పదు. అందువల్లే ఈ మధ్య నేను ఇలా బక్కచిక్కిపోయాను. సరే కానీ ఆ బస్తాలో ఉన్నదేమిటి అంటూ మాంత్రికురాలు కర్రతో వేరుశనక్కాయల బస్తా మీద పొడిచింది. ఆ వెంటనే చలపతి బస్తాను రెండు చేతులతో పట్టుకుని, ఇందులో ఉన్నవి వేరుశనక్కాయలు, మా అత్తయ్య తినే పలహారం. ఆమె బలానికి శక్తికి ఈ కాయలే మూల కారణం అన్నాడు. అలా చెప్పవేం మరి, నాకు ఈ మధ్య బొత్తిగా నడిచే ఓపిక కూడా లేకుండా పోతున్నది. ఆ కాయలేవో నాకిచ్చి నీ దారిన నువ్వు పో అన్నది మంత్రగత్తె. ఇంకా నయం, నా ప్రాణం ఇవ్వమని అడిగావు కాదు. ఇవి నీకిచ్చి ఇంటికి పోతే మా అత్తయ్య నన్ను మరో లోకానికి ప్రయాణం కట్టిస్తుంది అన్నాడు చలపతి. అది విని మంత్రగత్తె కొంచెంసేపు ఆలోచించి, బలమిచ్చే ఈ కాయలకు బదులుగా నీకు పిల్లలు పెట్టే కోడిపెట్టనిస్తాను. ప్రపంచంలో ఎక్కడా అలాంటి కోడిపెట్ట ఉండదు అన్నది. ఆ పెట్టెను రాత్రికి రాత్రే మా అత్తయ్య కాల్చుకు తినేస్తుంది అన్నాడు చలపతి నవ్వుతూ. అయితే దానితో పాటు పాలకు బదులు నీళ్లు ఇచ్చే ఆవునొకదాన్ని ఇస్తాను. అటువంటి ఆవు కూడా ఎక్కడా ఉండదు అన్నది మంత్రగత్తె. పాలకు బదులు నీళ్ళిచ్చే ఆవును ఇంటి ఆవరణలోకి రానిస్తుందా మా బ్రహ్మరాక్షసి బ్రహ్మదేవమ్మ అత్తయ్య? ఇంకా నయం అన్నాడు చలపతి. వీటితో పాటు మాట్లాడే కాకిని కూడా ఇస్తాను, సరేనా అని అడిగింది మంత్రగత్తె. మా అత్తయ్య ముందు మనుషులే సరిగ్గా మాట్లాడలేరు, కాకులు కుక్కలు అసలు నోరు విప్పగలవా అన్నాడు చలపతి. ఇంతకు మించి నా దగ్గర మరేమీ లేవు. నన్ను కూడా మీ అత్తయ్యలా భావించి ఆ బస్తాకాయలు ఇచ్చిపో, పుణ్యముంటుంది అంటూ మంత్రగత్తె కళ్ళనీళ్లు పెట్టుకుంది. చలపతికి ముసలి మంత్రగత్తె మీద జాలి కలిగింది. వాడు వేరుశనక్కాయల బస్తా మంత్రగత్తెకిచ్చాడు. మంత్రగత్తె చలపతిని వెంటబెట్టుకుని అడవిలో చాలా దూరాన కల తన ఇంటికి తీసుకుపోయి వాడికి పిల్లల్ని పెట్టే కోడిని, నీళ్ళిచ్చే ఆవును, మాట్లాడే కాకిని ఇచ్చింది. సూర్యోదయం అవుతూ ఉండగా చలపతి అక్కడి నుంచి బయలుదేరాడు. కాకి వాడితో, నేనెక్కడికైనా పారిపోతానని భయపడకు. నీ వెనక కొంచెం దూరంలో వస్తూ ఉంటాను. గట్టిగా చప్పట్లు చరిస్తే చాలు, వచ్చి నీ భుజం మీద వాలుతాను అని చెప్పింది. వాడు అడవిలోని కాలిబాట వెంట నడుస్తూ సాయంత్రానికల్లా ఒక ఊరు చేరాడు. అయితే అనుకోకుండా వర్షం ప్రారంభం కావటంతో వాడు దాపలనున్న ఒక సత్రంలో బస చేయవలసి వచ్చింది. చలపతి కన్నా ముందుగా ఆ సత్రంలో ఒక ఘనవైద్యుడు బస చేసి ఉన్నాడు. చలపతి తెచ్చిన కోడిపెట్ట సత్రం అరుగు మీద గుడ్డుకు బదులుగా పిల్లను పెట్టడం చూసి వైద్యుడు అమితాశ్చర్యం చెంది, ఏమిటి అద్భుతం, కోడి యజమానివి నువ్వేనా అని చలపతిని అడిగాడు. అవునన్నట్లు వాడు తల ఊపగానే వైద్యుడు, ఈ అద్భుతమైన కోడిపెట్టను అమ్ముతావా అని అడిగాడు. అద్భుతమైన వాటిని ఎవ్వరూ అమ్మరు అన్నాడు చలపతి. ఆ మాట నిజమే అంటూ వైద్యుడు ఒక క్షణం ఆగి, నీ చచ్చుపడిన ఎడం చెయ్యి బాగుపడేలా నేను వైద్యం చేస్తాను. ఈ రాత్రికి నా దగ్గర ఉన్న ఒక అమోఘమైన లేపనం నీ చేతికి మర్దనా చేశానంటే తెల్లవారేసరికి అది మామూలు చెయ్యిలా అయిపోతుంది. అప్పుడు కోడిని నాకిద్దువు గాని, సరేనా అన్నాడు. చలపతి అందుకు ఒప్పుకున్నాడు. ఆ రాత్రి వైద్యుడు చలపతి చేతికి ఏదో లేపనం రాశాడు. తెల్లవారేసరికి వాడి చెయ్యి మామూలుగా అయిపోయింది. చలపతి సంతోషంగా కోడిని వైద్యుడికిచ్చి ఆవుని వెంటబెట్టుకుని సత్రం నుంచి బయలుదేరాడు. ఆ మధ్యాహ్నానికి వాడు ఒక కొండ ప్రాంతాన్ని చేరాడు. ఎండ తీవ్రంగా ఉంది. చలపతి ఒక కండదారి మలుపు తిరుగుతూ ఉండగా దారి పక్కన ఉన్న పొదల చాటు నుంచి వాడికి మూలుగు వినిపించింది. వాడక్కడికి వెళ్ళి చూడగా ఒక నడి వయసు వాడు కనిపించాడు. వాడి ఒంటి మీద అక్కడక్కడ గాయాలున్నవి. అయ్యా, గొంతెండిపోతున్నది, నీళ్ళేమైనా ఉంటే ఇవ్వండి అన్నాడు గాయపడ్డ మనిషి. ఆ చుట్టుపక్కల ఎక్కడా నీరున్న జాడలేదు. ఏమి చేయటమా అని చలపతి ఆలోచిస్తున్నంతలో వాడికి చప్పున తన వెంట ఉన్న ఆవు గుర్తుకు వచ్చింది. వెంటనే వాడు ఒక పెద్ద ఆకును దోనిలా చేసి అందులోకి ఆవు నీళ్లను పిండి గాయపడిన వాడికిచ్చాడు. ఆ గాయపడి మూలుగుతున్నవాడు నీరు తాగి సేదతీరి తనని గురించి చలపతికి చెప్పాడు. అతను చాలా ధనికుడు. ముఖ్యమైన పని మీద పొరుగురు పోతుండగా హఠాత్తుగా దొంగలు అతన్ని కొట్టి దగ్గరున్న డబ్బు దోచుకుని పారిపోయారు. మీరు సమయానికి నీళ్ళిచ్చి గొంతు ఎండి చచ్చిపోతున్న నన్ను రక్షించారు అన్నాడు ధనికుడు ఎంతో కృతజ్ఞతగా. అయ్యా, మీరు బ్రతికి బయటపడటం అంతా ఈ ఆవు చలవ. ఈ చుట్టుపక్కల ఎక్కడా నీరున్న జాడలేదు అన్నాడు చలపతి. ధనికుడు జరిగిందంతా తెలుసుకుని నిర్ఘాంతపోతూ, పాలకు బదులు నీళ్ళిచ్చే ఆవా, అద్భుతం అని కొంచెంసేపు ఆవుకేసి పరీక్షగా చూసి, నా ప్రాణదాత ఈ ఆవన్నమాట, మీరు తప్పక మా ఇంటికి రావాలి. నన్ను కాపాడిన ఈ ఆవును నా ఇంటనే ఉంచుకుని నిత్యం పూజించుకుంటాను అన్నాడు. చలపతి ధనికుడి వెంట అతడి గ్రామం వెళ్ళాడు. ఆయన ఆవును తీసుకుని దానికి బదులుగా చలపతికి ఒక సంచి నిండుగా బంగారు కాసులు ఇచ్చాడు. ఆ ధనంతో వాడు ఒక తెల్ల గుర్రాన్ని కొని విలువైన దుస్తులు ధరించి రాజధాని నగరానికి బయలుదేరాడు. నగరం చేరుతుండగా వాడికొక కొండ, దాని మీద ఒక దేవాలయం కనిపించాయి. దైవదర్శనం చేసుకుందామని వాడు కొండ మీదికి బయలుదేరాడు. అదే సమయంలో ఆ దేశపు యువరాణి దైవపూజ ముగించుకుని తన చెలికత్తెలతో కొండ దిగి వస్తున్నది. ఆమె తెల్లగుర్రాన్నెక్కి రాజఠీవితో దేవాలయం కేసి పోతున్న చలపతిని చూసి, ఆహా, ఎవరీ యువకుడు, ఇంత అందగాడు ఏ దేశపు రాజకుమారుడై ఉంటాడు అనుకుంటూ ఒక్క క్షణం వాడి కేసి చూసింది. చలపతి గుర్రాన్ని ఆపి, నా కేసి గుడ్లప్పగించి అలా చూస్తున్నావు, ఎవరు నువ్వు అని అడిగాడు. ఆ ప్రశ్న విని రాకుమారి నివ్వెరపోయింది. ఆమె వెంట ఉన్న చెలికెత్తెలు నోరు విప్పలేదు. చలపతి తన వెనక కొంచెం దూరంలో ఎగురుతూ వస్తున్న కాకికేసి చప్పట్లు చరిచి పిలిచి, ఒరే సేవకా, ఎవరీ సుందరి, పలకరిస్తే పలకదేం అన్నాడు. ఆ అందచందాలు వెంట చిలికత్తులు చూస్తుంటే తెలియడం లేదా, ఈ దేశపు రాకుమార్తె అయి ఉంటుంది అన్నది కాకి. కాకి చెప్పినట్లు ఆమె ఆ దేశపు రాజకుమార్తె. పేరు త్రిలోక సుందరి. త్రిలోక సుందరి కాకి మాట్లాడటం వింటూనే, అద్భుతం, మహా అద్భుతం, ఇన్నాళ్లకు ఎవ్వరూ చేయలేని మహాద్భుతాన్ని చేయగలిగిన యువకుడు కంటపడ్డాడు అంటూ చిలికెత్తెలతో గబగబా కొండదిగి వెళ్ళిపోయింది. ఈ జరిగిందేమిటో ఏమీ అర్థం కాని చలపతి దేవాలయంలోనికి వెళ్ళి దైవదర్శనం చేసుకుని బయటికి వచ్చేసరికి అక్కడ రాజుగారి పరివారం వాడి కోసం వేచి ఉన్నది. వాళ్ళు రాజమర్యాదలతో చలపతిని రాజుగారి భవనానికి తీసుకుపోయారు. త్రిలోక సుందరికి ఆమె తండ్రి గత రెండేళ్లుగా తగిన వరుణ్ణి చూసి వివాహం చేసి రాజ్యభారం అతడికి అప్పగించాలని చూస్తున్నాడు. అయితే రాకుమారి మాత్రం, నేను మామూలు వాణ్ణి ఎవ్వణ్ణి పెళ్లి చేసుకోను, ఏదైనా గొప్ప అద్భుతం చేసిన వాణ్ణి మాత్రమే పెళ్లాడతాను అని పంతం పట్టి కూర్చున్నది. ఎంతోమంది రాకుమారులు వచ్చి తమకు చేతనైన అద్భుతాలు చేసి ఆమెకు చూపించారు. అయితే రాకుమారిని ఎవ్వరూ మెప్పించలేకపోయారు. రాజుగారికి తన ఒక్కగానొక్క కుమార్తె వివాహం పెద్ద గడ్డు సమస్య అయి కూర్చున్నది. ఇటువంటి పరిస్థితుల్లో ఆకాశంలో ఎగురుతున్న ఒక కాకిని దగ్గరికి పిలిచి దాని చేత మాట్లాడించిన చలపతి ఆమెకు గొప్ప అద్భుతం చేసిన వాడిలా కనిపించాడు. పక్షం రోజులు తిరగకుండానే చలపతి రాకుమారిని వివాహమాడి ఆ దేశానికి రాజయ్యాడు.
కాకితో కబురు పంపగానే బ్రహ్మదేవమ్మ అత్త సుడిగాలి వేగంతో చలపతి దగ్గరకు వచ్చి, ఒరే బాబూ, నిజంగా నేను పాపిష్టిదాన్ని. జిహ్వ చాపల్యం కొద్దీ నిన్ను వేరుశనక్కాయల బస్తా మోసుకురమ్మని కష్టపెట్టాను. నన్ను క్షమించు అన్నది. దానికి చలపతి పెద్దగా నవ్వి, పెద్దదానివి అదేం మాటత్తయ్యా, ఈ సుఖం ఆ కష్టం వల్ల దొరికిందే కదా అన్నాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.